రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పద్దెనిమిదిన Gyanvapi మసీదుపై ఐదుగురు మహిళలు వారణాసి కోర్టులో విడిగా పిటిషన్ దాఖలు చేశారు. Gyanvapi మసీదు ప్రాంగణంలో శృంగార గౌరీదేవి, వినాయకుడు, ఆంజనేయుడు మొదలైన హిందూ దేవతల విగ్రహాలు ఈ మసీదులో ఉన్నాయని పూజలకు అనుమతించాలని కోరారు. ఈ Gyanvapi మసీదుకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. ఇక్కడ మసీదు పక్కనే ఉన్న ఆలయంలో మాత్రం నందీశ్వరుడు మసీదు వైపు చూస్తుంటాడు. సాధారణంగా మసీదు గోడలపై ఏమీ ఉండవు. కానీ ఇక్కడ మసీదు గోడలను గమనిస్తే హిందూ దేవుళ్ల చిత్రాలు కనిపిస్తుంటాయి. సూర్యుడు, కమలం పువ్వుల గుర్తులు ఇక్కడున్న స్తంభాలపై కనిపిస్తున్నాయి. మసీదు వెనుక భాగంలో ఇప్పటికీ గుడి నిర్మాణం పోలినది స్పష్టంగా కనిపిస్తుంది. మసీదులో శివలింగం ఎవరైనా పెట్టుకుంటారా? కానీ ఇక్కడ ఉంది. దీనిని వాళ్ళు వాటర్ ఫౌంటైన్ అంటున్నారు. కానీ దాని ఆకారం మాత్రం లింగ రూపంలోనే ఉంది. ఆ లింగం వైపే నందీశ్వరుడు చూస్తున్నాడు. పదిహేడో శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ హయాంలో శివాలయాన్ని ధ్వంసం చేసి మసీదును నిర్మించారని వాదనలు రావడంతో వారణాసిలోని న్యాయస్థానం మసీదు నిర్మాణంపై విచారణ జరపాలని భారత పురావస్తు శాఖ ఏఎస్ఐని ఆదేశించింది. Gyanvapi మసీదు సముదాయంపై ఏఎస్ఐ నివేదిక పదిహేడో శతాబ్దంలో ముందుగా ఉన్న నిర్మాణం కూల్చివేయబడిందని మరియు ప్రస్తుత నిర్మాణం నిర్మించబడక ముందు ఒక పెద్ద హిందూ దేవాలయం ఉందని, ప్రస్తుత సర్వేలో మొత్తం ముప్పై నాలుగు శాసనాలు నమోదు చేయబడ్డాయి మరియు ముప్పై రెండు ఎస్టేమ్ పేజీలు తీసుకోబడ్డాయి. ఇవి నిజానికి పూర్వం ఉన్న హిందూ దేవాలయాల రాళ్లపై ఉన్న శాసనాలు. వాటిలో దేవనాగరి, గ్రంథ, తెలుగు మరియు కన్నడ లిపిలలో శాసనాలు ఉన్నాయి. సెల్లారీస్ రెండులో డంప్ చేయబడిన మట్టి కింద హిందూ దేవతల శిల్పాలు మరియు చెక్కిన వాస్తుశిల్పాలు కనుగొనబడినట్లు ఏఎస్ఐ నివేదిక తెలిపింది. Gyanvapi మసీదు నిర్మాణానికి సంబంధించి దాఖలైన పిటిషనుపై కోర్టు ఇరువర్గాలు వాదనలు విన్నది. కోర్టు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన కీలక తీర్పును వెల్లడించింది. Gyanvapi కేసులో మసీదు ప్రాంగణంలో పూజలు చేసేందుకు వారణాసి కోర్టు అనుమతి ఇచ్చింది. దీంతో Gyanvapiలో హిందూ దేవతా విగ్రహాలకు పూజలు చేసేందుకు హిందువులకు అనుమతి లభించింది. బాబ్రీ మసీదు అయోధ్యల ఎవరి స్థలం వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా అంటే ఇక్కడ చిన్న సమస్య ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు హయాంలో ప్రార్థనా స్థలాల చట్టాన్ని తీసుకొచ్చారు. దాని ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి దేశంలో ఉన్న మసీదులు, దేవాలయాలు, ఇతర ప్రార్థనా స్థలాలు ఎలా ఉన్నాయో అలాగే ఉంచాలి. అయితే ఈ చట్టం చేయకముందే బాబ్రీ మసీదు వివాదం ఉండడంతో అది ఈ చట్ట పరిధిలోకి రాలేదు. కానీ Gyanvapi వివాదం ఈ చట్ట పరిధిలో వస్తుంది.